హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పండగ రోజు వీడియో అండి. పండగ ఉందని చెప్పాను కదా, ఈరోజు కొత్త గోధుమలు వస్తాయి, పొలంలో పండుతాయి అన్నమాట. ఫస్ట్ పంట ఇది గోధుమలు అయితే. ఇది వచ్చింది ఏదన్నా స్వీట్ అలాగా చేసి దేవునికి పెట్టి తింటారన్నమాట. దీనికి ముందు క్లీనింగ్ అదంతా కంప్లీట్ చేస్తారు. ఈరోజు భక్ష్యాలు అయితే ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారన్నమాట. ఎవరెవరు మల్లదిలాగా చేస్తారు, ఎవరెవరు భక్షాల నైవేద్యంలాగా చేస్తారన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈరోజు అయితే ఐదు మంది చిన్నపిల్లలకి, మళ్ళీ ఇద్దరు ముత్తైదు వాళ్ళకి, ఇంకా ఎవరన్నా మాకు దగ్గరలో రిలేటివ్స్ అట్లా ఉంటారు కొంతమంది పిల్లలు, అందుకనే వాళ్ళని పిలి పిలిచాను ఈరోజు తినడానికి. ఇక్కడంతా ఊడ్చేస్తున్నా, ఊడ్చేసి రూమ్స్ అయితే అన్నీ తూడ్చుకొని రావాలన్నమాట. పున్నమి రోజు ఉంటుంది ఇదైతే పండగ. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇల్లంతా ఒక్కసారి ఊడ్చేసి తూడ్చేసుకోవాలి. పొద్దున్నే నాలుగు గంటలకు లేచాను అన్నమాట. నాలుగింటికి లేస్తేనే నా పనులన్నీ తీరుతాయి. ఇదిగోండి ఇక్కడైతే ఇల్లంతా ఒక్కసారి ఊడ్చేసాను, బయట కూడా ఊడ్చేసి ఒకసారి తూడ్చేస్తున్నా. ముందు క్లీనింగ్ చేసేటప్పుడు తూడ్చాను, కానీ మళ్ళీ ఈరోజు ఒకరోజు తూడ్చేస్తే పండగ రోజు అదొక ప్రశాంతత అన్నమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ముగ్గు కూడా పెట్టేశాను. ఇది తొమ్మిది చుక్కలు ఒకటి వచ్చేంత వరకు అటు ఇటు ఒకటి వదిలేసి ఇలాగా ముగ్గు పెట్టేసుకున్నా. అందులో పం కొంచెం పసుపు కుంకుమ ఇలాగా వేస్తా. దీని తర్వాత టీ ఫ్రెష్ అప్ అయిపోయి టీ తాగేసి స్నానం చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ పూజ చేశాను. పూజ అయితే ముందు రోజు ఇది గుడంతా క్లీన్ చేశాను అనమాట. పైన మార్బల్ అదంతా కడిగేసి ఫోటోలు అవన్నీ ముందు రోజు తూడ్చేసి వాటన్నిటికీ ఇలాగా పైన అంతా ఇలాగ క్లీన్ చేశాను అన్నమాట.
ఎంత ఇది?
పైన ఫోటోలన్నీ పైన అలాగ ఉండొద్దంట, అన్నీ కింద పెట్టేశాను. విగ్రహాలు కూడా కొంచెం పీతాంబరి అది వేసి కడిగేశాను. ఈరోజు వచ్చేసి ఓన్లీ పూజ చేయడం ఒకటే చేసేసాను అన్నమాట. ఇక్కడ వచ్చేసి టిఫిన్కి అయితే ఈరోజు దోశలు, ఇడ్లీ అలాగా తెప్పించేసా. ఇక్కడ వచ్చేసి వంట స్టార్ట్ చేశాను. వంటకు వచ్చేసి పప్పు పోలేలు నైవేద్యం చేయాలి కాబట్టి ఇక్కడ ఒక గిన్నెలో ఇలాగ వాటర్ పోసి అలాగ ఎసురు వచ్చిన తర్వాత పెసరపప్పు వేసి చేస్తారు. ఇది కొంచెం గట్టిగా ఉండేటప్పుడే నీళ్ళు వంపేస్తారన్నమాట. ఆ వంపేసిన నీళ్ళతోటే పులుసు చింతపండు వేసి పులుచే పులుసులాగా చేస్తారు. ఇది అయితే కొంచెం ఇలాగ వంపేసిన తర్వాత కొంచెం గట్టిగా ఉన్నప్పుడే మెత్తగా ఉడికించకూడదు. కొంచెం ఉడికిన తర్వాత వంపేసుకొని ఇలాగా కొంచెం బెల్లం వేసుకొని పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇదే నీళ్ళల్లో చింతపండు పులుసు వేసి పులుసులాగా చేస్తారన్నమాట. ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా వేసేసాను. నేను శనగపప్పుతోటి ఒక కర్రీ చేస్తాను, ఆల్రెడీ చాలాసార్లు చూపించా. ఇటు వచ్చేసి రైస్ కూడా నానబెట్టేసా. అవి గోధుమలు అనేవి ఇందులో పప్పులోనన్నా లేకపోతే రైస్లోనన్నా వేయాలన్నమాట. అందులో ఎక్స్ట్రా ఉన్నది ఇలాగా బెల్లం కొంచెం వేసేసాను, అందులో వేసి కలిపేసి మూత పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి బెల్లం ఉంటే కొంచెము అందులో కర్రీకి వేటికన్నా అవుతుందని అందులో అందులో వేసి పెట్టేసా. ఇక్కడ వచ్చేసి కర్రీకి పులుసు కోసము మసాలా రెడీ చేసుకోవాలి. మసాలాలో చెక్క, లవంగ, మళ్ళీ ఇలాచి, అనస పువ్వు, కొబ్బరి, మళ్ళీ జీలకర్ర ఇలాగ అన్నీ వేసి వేయించుకోవాలన్నమాట. ఇది మసాలా కంపల్సరీ. ఇక్కడ వచ్చేసి చింతపండు కూడా నానబెట్టేశాను పులుసుకి, రైస్ కూడా నానబెట్టేసి పెట్టేశాను. అది భక్షాలు చేయడానికి పిండి కూడా తడిపేసి పెట్టేసా. పిండి కొంచెం గట్టిగా ముందు తడుపుకోవాలి, దాని తర్వాత కొంచెం నీళ్ళు వేసి మెత్తగా తడుపుకోవాలన్నమాట. అందుకని భక్షాలు బాగా వస్తాయి. కొంచెం బజ్జీ పిండికి కూడా కలిపేశాను. దీని తర్వాత వీడియో షూట్ చేయలేదు, ఎందుకనేది చెప్తాను.
ఇదిగోండి ఇందుకే అన్నమాట. కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే అది కట్ చేయడానికి వెళ్ళాను. అది నిన్ననే చాకు షార్ప్ చేయడానికి మా అబ్బాయికి చెప్తే షార్ప్ చేసి ఇచ్చాడు. అది నా దగ్గర షార్ప్ చేసేది ఉండింది. అది ఇలాగా తీస్తూ ఉంటే ఒక్కసారి కట్ అయిపోయింది. అక్కడి నుంచి ఎంత ట్రై చేసినా అసలు బ్లడ్ ఆగలేదు. బాగానే కట్ అయింది. ఇలాగ తగిలిందన్నమాట చేతి వేలికి. అలాగే ఇది టేప్ ఉంటుంది కదా, కొంచెం పసుపు వేసి టేపు వేశాను. ఇంట్లో అదే కదా సడన్గా దొరికేదంటే టేపు వేసేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. అప్పటి వరకు మా పిల్లలు మా వారు గుడికి వెళ్ళారన్నమాట. గుడికెళ్ళి గుడికెళ్ళి వచ్చేసరికి నాకు ఇలాగ అయింది. బ్లడ్ ఆగుతూనే లేదు, అసలు వస్తూనే ఉండింది బ్లడ్. కొంచెంసేపు అలాగే చేశాను. కర్రీకి పోపు పెడదామనేసి ఇక్కడ ఇందులో ఆయిల్ వేసా. ఆయిల్ వేసి పోపు పెట్టేసేయాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం ఉల్లిపాయలు, పాలం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసి పోపు పెట్టేసేయాలన్నమాట. ఇది మసాలా అంతా మిక్సీకి పట్టుకోవాలి ఇలాగ. పక్కన పక్కన అది కుక్కర్లో కర్రీ కూడా వేసాను శనగపప్పుతోటి. అది కూడా కర్రీ ఉడికిపోయింది. గిన్నెలో తీసి ఆరబెట్టేసాను. ఆరబెట్టేసి కొంచెం ఆరిన తర్వాత కట్ చేసుకోవాలి. వాటిని కట్ చేసుకొని మిక్సీకి పట్టాలి. మిక్సీకి పట్టిన తర్వాత మళ్ళీ పోపు పెట్టేసేయాలన్నమాట కర్రీకి. ఇందులో కొంచెం ఇవి వేగిన తర్వాత అది పులుసు చేసి పెట్టుకున్నా కదా, అదే పులుసు ఇందులో వేసేసుకొని కొంచెం పప్పు ఇలాగ చేసుకున్నది ఉంది కదా బెల్లంతో, అది రుబ్బుకొని అందులో వేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఇలాగ అమ్మవారు వాళ్ళు వచ్చారు, అసలు షూట్ చేయలేదు ఇక. ఇదిగోండి ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పులుసు కూడా చేసేసాను. బజ్జీకి పిండి అయితే మా అత్తమ్మ కలిపి ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి నైవేద్యం కూడా చేసి ఇలాగా చూపించేసా. దాని తర్వాత అందరూ ఒక్కొక్కళ్ళు తినడానికి అలాగా వచ్చారు. నైవేద్యం పెట్టేసిన తర్వాత భక్షాలు చేసా. కొన్ని భక్షాలు నేను చేసా. కొన్ని గిన్నెలు ఉంటే నాకు కడగడానికి రాదనేసి మా అత్తమ్మ కడిగేశారు. అన్న కడిగేశారు. వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళకి తినడానికి పెట్టడానికి వంట అయితే ట్వెల్వ్ అనేసరికి కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు రావడానికి కొంచెం టైం పట్టింది. చిన్నపిల్లలకి మళ్ళీ ముత్తైదువులకి ఇద్దరికి పెట్టిన తర్వాత మా చుట్టాలు అంటే మా మరిది ఇక్కడే ఉంటారు, జాబ్ చేస్తారన్నమాట. మా మా చిన్న మామయ్య కొడుకు మరిది, మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళ కొడుకులు ఇద్దరు.
మళ్ళీ మా తన ఫ్రెండ్ ఒకతను ముగ్గురు నలుగురు వచ్చారన్నమాట. దాని తర్వాత ఇక్కడ వాళ్ళు ఇంకా రావడానికి టైం ఉందనేసి ఇక్కడ స్టవ్ అదంతా కింద పెట్టేసి మొత్తం క్లీన్ చేసేస్తున్నా. భక్షాలు చేస్తే దానిపైన పిండి అలాగే బాగా పడుతుంది, అందుకనే ఇక్కడ క్లీనింగ్ అదంతా చేసేస్తున్నా. ఒక్కొక్కరికి తినడానికి పెట్టేసి మాకు తినడానికి ఫోర్ అయిపోయిందన్నమాట ఆ రోజు. ఇదిగోండి మా పండగ ఇలా జరిగింది ఈసారి అయితే. అప్పుడప్పుడు ఆడవాళ్ళకి కిచెన్లో ఇలా అవుతూనే ఉంటాయి, అది కామన్ కదా. ఇదిగోండి వంటలు అయితే ఇలాగ డిష్లో అన్నీ తీసి ఇలాగ రెడీగా చేసి పెట్టేశాను. వాళ్ళకి పెట్టడానికి ఇవి బ్లౌజ్ పీసులు, కొన్ని బియ్యము, అందులో కొన్ని కొత్త గోధుమలు అవి వేస్తాము, కొబ్బరి అలాగ వేసి పెడతామన్నమాట. ఇదే అండి ఇవాల్టి వీడియో. నచ్చితే like, share and subscribe. Bye అండి. ఇదిగోండి నా వంటలు ఇలాగున్నాయి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా.